ఐదు నుండి మే ఐదు నుండి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు. ఏపీటీఎఫ్ ఉద్యోగ సంఘాలు తీర్మానం. పాఠశాలలో అసంబద్ధ నిబంధనలకు వ్యతిరేకంగా మే ఐదు నుంచి నిరసనలు అయితే స్టార్ట్ చేయబోతున్నారు. పాఠశాలలో అసంబద్ధ నిబంధనలకు వ్యతిరేకంగా మే ఐదు నుంచి ఉద్యమ కార్యాచరణ చేపడుతున్నట్లు ఏపీ ఉపాధ్యాయ సమైక్య అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే చెన్నుపాటి మంజుల భానుమూర్తి తెలిపారు. గత ప్రభుత్వం ఆరు రకాల పాఠశాలను నెలకొల్పితే ఈ ప్రభుత్వం తొమ్మిది రకాల పాఠశాలను ఏర్పాటు చేయడానికి చూస్తుందన్నారు. ఒక్కో పాఠశాలకు ఒక్కో తీరుగా విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తిని ప్రకటించడాన్ని వ్యతిరేకిస్తున్నామన్నారు. పీఆర్సీ కమిషన్ నియామకం, మూడు పెండింగ్ డిఏలు విడుదల, ఉద్యోగుల బకాయిలను తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. మే ఐదు నుంచి పాత తాలూకా కేంద్రాల్లో నిరసనలు, మే తొమ్మిదిన జిల్లా కేంద్రాల్లో ధర్నాలు, మే పద్నాలుగున విజయవాడలో రాష్ట్రస్థాయి ధర్నా చేపడతామని చెప్పారు. అంటే మే పద్నాలుగు లోపు ప్రభుత్వానికి అయితే డెడ్ లైన్ అయితే ఇస్తున్నామని చెప్పారు. ఈ లోపల కొత్త పీఆర్సీ కమిషన్కి సంబంధించి పెండింగ్ డిఏలు మూడు డిఏలకు సంబంధించి బకాయిలకు సంబంధించి విడుదల చేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో మే పద్నాలుగు అనేది ప్రభుత్వానికి డెడ్ లైన్ అనమాట. ఉద్యోగ సంఘాలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.